దసరా పండగ సందర్భంగా దేవి శరన్నవరాత్రులు సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. యాలాల మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాలలో మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాలు దసరా పండగ వరకు నియమనిష్ఠలతో జరుపుకుంటామని మండప నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా యాలాల మండల కేంద్రంలో అమ్మవారి పూజతో మాజీ సర్పంచ్ రవీందర్, రాపుల్ రాములు, శ్యామ్ ప్రసాద్ తదితరులు అగ్గనూరు గ్రామంలో యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, అగ్గనూరు గ్రామం మాజీ సర్పంచ్ భీమప్ప, న్యాయవాది శ్రీనివాస్, కొట్ల సిద్ధారెడ్డి, వెంకటయ్య, అశోక్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మండపం నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జ్యోతి ప్రభామయ సుప్రమత గణాయ శౌర్య కర్పూరామల ఫణిభూషణ వారణ.
విష్ణు కంఠే రుద్రే సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాధిపః కుక్షౌ చ సాగరా సర్వే సప్త ద్వీపే సుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగై చ సహితాం సర్వే కలశం సమాశ్రిత అత్ర తిష్టంతో సావిత్రీ గాయత్రీ శాంతే పుష్టీకర్తద ఆయాంతో దేవ పూజార్థం.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.